మనం 4 జిల్లాల నుండి బాగా మనం కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పదవులు తీసుకున్న వాళ్ళు వారి వారి స్థానాలలో, నియోజకవర్గాలు కానీ, మండలాలు కానీ, జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరూ తప్పకుండా మిగతా వాళ్ళని కూడా కొంతమంది పిలవండి. వారి సంఘంలోకి మనం ఆహ్వానిస్తే వచ్చే వాళ్ళు కంపల్సరీగా ఉండారు. ఖచ్చితంగా జిల్లా వాళ్ళు వచ్చేసి తాలూకా కమిటీలు వేయాలి. తాలూకాలో పదవులు తీసుకున్న వాళ్ళు మండల స్థాయిలో కమిటీలు వేయాలి. మండల స్థాయిలో ఉండే వాళ్ళు పంచాయతీ స్థాయిలో కమిటీలు మస్ట్ అండ్ should, అది వారి యొక్క బాధ్యత. సో ఈ విధంగా చేసినామంటే మనం కంపల్సరీగా మన యొక్క సంఘాన్ని బాగా అభివృద్ధి చేసుకునే దానికి ఉంటుంది. రెండవది ఇన్సూరెన్స్ చెప్పారు కదండి. ఇన్సూరెన్స్ గురించి మనం సంఘంలో అయితే ఎవరైతే పదవులు తీసుకున్నామో, సార్ చెప్పాడు ఇందాక, మనం సభ్యత్వం అయితే ఎవరైతే చేసుకుంటామో కంపల్సరీగా ఇన్సూరెన్స్ అనేది మన రాష్ట్ర అధ్యక్షుల వారు చెప్పి ఉన్నారు. ఇది చాలా మంచి నిర్ణయం, మంచిది, కుటుంబానికి ఆసరాగా ఉంటుంది. అదేవిధంగా మనకు కార్పొరేషన్ చూడండి, అన్ని కులాలకు కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో రెడ్డి అనేది మనం ఇక్కడ అనుకుంటున్నాం, రెడ్డికా అది వైజాగ్ శ్రీకాకుళం జిల్లాలో, కానీ రెడ్డి కాదు అది. తెలియకపోయిన వాళ్ళు మనం రెడ్డి అనుకుంటున్నాం, రెడ్డికా అనేది అది వేరే క్యాస్ట్. సో మనకు కంపల్సరీగా రెడ్డి కమ్యూనిటీకి మనకు సంబంధించి మనకు ఒక కార్పొరేషన్ అయితే కంపల్సరీగా కావాలి. ఈ విషయంలో మనం ప్రభుత్వాన్ని కంపల్సరీగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఇది ఏ జిల్లాలో ఆ యొక్క అధ్యక్షుల వారు వారి వారి జిల్లాలో కలెక్టర్ల గారికి మెమోరాండం కంపల్సరీగా ఇవ్వండి ఇంటికి పోయిన తర్వాతనైనా. ఈ విధంగా చేస్తే మనం మన యొక్క సమస్య ఏంటనేది ప్రభుత్వం దృష్టికి పోతుంది. అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకెళ్ళండి కంపల్సరీగా. ఏదైనా ఒక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మంత్రి గారు, పార్లమెంట్ సభ్యులు ఎవరైనా వచ్చినప్పుడు మన వాళ్ళు ఒక 10 మంది, మినిమం ఒక 10 మంది గుమిగూడి ఒక అభ్యర్థన మనం ఇచ్చినామంటే వాళ్ళ దృష్టి కూడా పోతుంది. కంపల్సరీగా ఈ విధంగా మనం మన సంఘాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తారని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ నమస్కారం. Thank you.